క్రీస్తు రక్త సంబంధులైన ప్రభు బిడ్డలను మీ అందరికీ, కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. సహోదరి సహోదరులారా, మీ అందరి కొరకు ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు మీ నిమిత్తమై దేవుని యొక్క ప్రత్యేకమైన వర్తమానము మరి కంటిన్యూగా సీరియల్గా ఈ ఉపవాస ప్రార్థన గురించి చెప్పడానికి ప్రభు కృప చూపించాడు. వీటి ద్వారా మీరు ఆత్మీయ మేలు పొందుకుంటారని నిశ్చయముగా నేను నమ్ముతున్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన అనగా మార్కు సువార్త 9వ అధ్యాయములో 29వ వచనములోంచి ఉపవాసము వలననే అన్న ప్రభువు చెప్పిన మాటకు రెండవ మాట పా. దేవుని బిడ్డలారా గమనించండి. మనము గమనించినట్లయితే ఈ మాటలు చాలాసార్లు మనం చదువుతుంటాం, మనం వింటూ ఉంటాం. దేవుని బిడ్డలారా చూడండి, 139వ కీర్తన మరి 23వ వచనములో రాయబడిన మాట పా అనగా దేవుని బిడ్డలారా పరీక్ష. విశ్వాసిక జీవితంలో పరీక్షలు ఉన్నాయి. చదువుకున్నటువంటి విద్యార్థి జీవితంలో, విద్యా జీవితంలో ఏ విధంగా పరీక్షలు రాస్తాడో దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితాన్ని కూడా పరీక్షలు ఉన్నాయన్న మాట ఇది సత్యం. ఇది నీవు తెలిసి ఉండాలి, ఇది నువ్వు ఎరిగి ఉండాలి. ఎట్లా పరీక్షలు అంటే దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను క్రియల రూపముగా ఆయన నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. ఈ లోకములో బంగారము కూడంట అది శోధించబడుతుందంట, దానికి ఒక పరీక్ష ఉంది. బంగారాన్ని కూడా ఒక పరీక్ష శోధించబడిన తర్వాత అది శుద్ధ సువర్ణంగా మార్చబడుతుందని మనం చదవలేదా? ఒకసారి మనం ఆలోచన చేద్దామా? దేవుని బిడ్డలారా గమనించండి. కనుక బంగారానికి పరీక్ష ఉంది, ఈరోజు విశ్వాస జీవితానికి కూడా ఒక పరీక్ష ఉందని ఈరోజు మనము ఈ దేవుని మాటల ద్వారా మనం నేర్చుకోవలసిన వారుగా ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడైతే నువ్వు పరీక్షించబడతావో పరీక్షించబడిన నీ జీవితము పరిశుద్ధంగా మార్చబడుతుంది. ఉపవాస ప్రార్థనలో దేవుని బిడ్డలారా రెండో అక్షరం ఏంటంటే పా. పా పా అనే మాటకు దేవుని బిడ్డలారా పరీక్ష. ఈ పరీక్షలను జయించిన తరువాత, పరీక్షలను దేవుని బిడ్డలారా గెలిచిన తరువాత నీ జీవితము పరిశుద్ధముగా మార్చబడుతుంది. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధంగా మార్చబడుతున్నావో దేవుడు పరిశుద్ధుడు కదా. నిన్ను రక్షించినవాడు, నిన్ను కన్నవాడు, నిన్ను కొన్నవాడు పరిశుద్ధుడు కదా. ఆ పరిశుద్ధుడైన దేవుడు నిన్ను పరిశుద్ధమైన జీవితంలో నిన్ను చూచినప్పుడు ఆయన నీకు దగ్గరగా ఉండడా? పరిశుద్ధుడైన దేవుడు ఆయన ఈ రీతిలో మాట్లాడాడు కదండి, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండమని చెప్పాడు కదా. లేఖనాలంతా రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, నీ తండ్రి పరిశుద్ధుడు, నీ దేవుడు పరిశుద్ధుడు. ఈరోజు నీవు కూడా పరిశుద్ధుడిగా మార్చబడాలి. ఎప్పుడో తెలుసండి, పరీక్షలు జయించినప్పుడు.
పరీక్షలలో ఓడిపోకూడదు అనగా గమనించాలి. చిన్న చిన్న శోధనలు, చిన్న చిన్న లోటులు, చిన్న చిన్న సమస్యలు బిడ్డల వల్ల రావచ్చు, ఇతరుల వల్ల రావచ్చు. ఏ రకమైన పరీక్ష నీకు కలిగినా ఆ పరీక్షలో నువ్వేం చేయాలో తెలుసా దేవుని బిడ్డలారా? నువ్వు జయించాలి కానీ ఓడిపోవటానికి వీల్లేదు. కనుక పా అనే మాటకు అర్థం ఏంటంటే పరీక్ష. పరీక్ష అయిన తరువాత, పరీక్ష తరువాత పరిశుద్ధత, పరిశుద్ధత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు అర్థమవుతున్నాయా తల్లులారా, అక్కలారా? నీవు ఈ రోజున ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి విలువ, ఉపవాస ప్రార్థనలో దొరికే లాభం, ఉపవాస ప్రార్థనలు మనకు కలిగేటువంటి అమూల్యమైనటువంటి దేవుడురా అనేక కార్యాలు నువ్వు మర్చిపోకూడదు. ఈరోజు మీకు దేవుడు మాట్లాడుతూ ఉన్న ఒక విలువైన మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మనందరికీ పితరుడు, ఇశ్రాయేలుకు పితరుడు అయినటువంటి అబ్రహాము గారు విశ్వాసములకు తండ్రి. దేవుడు తన కుమారుడు విషయములో ఆయన అన్నాడు కదా, ఇదిగో నువ్వు ప్రేమించే కుమారుడైన ఇస్సాకును నీవు నాకు బలివ్వమని దేవుడు అబ్రహామును పరీక్షించాడు కదా. అబ్రహామును పరీక్షించినప్పుడు అబ్రహాము కుమారుడికి చెప్పలేదు, తన భార్య అయినటువంటి శారమ్మకి చెప్పలేదు. తన కుమారుని దేవుడు ఎక్కడ బలివ్వమన్నాడో అక్కడ బలివ్వటానికి అబ్రహాము వెళ్ళలేదా? ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఈరోజు అబ్రహాము గారికి ఏ పరీక్ష ఉందో విశ్వాసిగా నీకు కూడా పరీక్ష ఉంది. దేవుడిని ఏదైనా ఇమ్మన్నాడు అనుకోండి, అది దేవుని బిడ్డలారా, అది నువ్వు దేవునికి ఇవ్వటానికి వెనకంజ వేయబాకు. ఈ లోకములో ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని కొరకు ఏదైనా ఒకటి త్యాగం చేస్తే దేవుడు నీ కొరకు అంతకన్నా ఎక్కువ త్యాగం చేసిన దేవుడిని మర్చిపోబాకు. తల్లులారా, ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీవు ఈ రెండవ మాట ఏంటంటే పా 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 అనగా పరీక్ష. పరీక్ష వలన పరీక్ష జయించిన వారు ఏమవుతారు తెలుసండి? పరిశుద్ధులుగా మార్చబడతారు. అబ్రహాము పరీక్షను జయించాడు, తన కుమారుడిని ఇస్సాకు పరీక్షను జయించాడు. కనుక పరీక్షలో జయించిన అబ్రహాము యొక్క జీవితము ఫలభరితంగా ప్రపంచానికే ఆదర్శంగా కనబడ్డాడు. ఈరోజు నీవు నేను కూడా పరీక్షలో జయించేవారిగా మనం ఉన్నామా లేదని మనము పరీక్షించుకుందాం దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ గ్రంథములో నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ భూమి మీద మన ఆత్మీయ జీవితాలలో అనేక సార్లు పరీక్షలు వస్తూనే ఉంటాయి. ఆ పరీక్షలు ఎన్నడూ కూడా నువ్వు మర్చిపోకూడదని ప్రభువుని ముందుకు తీసుకొస్తూ ఉన్నాడు. కనుక ఈ మాటలు వింటున్న నీవు నిశ్చయముగా దేవుని బిడ్డలారా పరీక్షను జయించే విధముగా ఉపవాసం ఉండు, ఉపవాసాన్ని పాటించు. ఆ ఉపవాస జీవితాన్ని మర్చిపోకూడదని ప్రభువు పేట మీకు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలైన తండ్రి, దయామయుడా, నీ కొందనాలు. ఈ ఉపవాస ప్రార్థన, ఈ ఉపవాసం వలనే మీరు చెప్పని మాట తండ్రి వింటున్న ప్రతి ఒక్కరికి ఈ వాడుకున్న వారికి దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.